హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని తొమ్మిదవ పాఠమైనటువంటి ఫ్యాక్టరీలో ఉత్పత్తి కాగితపు పరిశ్రమ అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. సో అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇంతకుముందు మనం ఆరో తరగతికి సంబంధించినటువంటి అన్ని టెక్స్ట్ బుక్ రీడింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఎవరైతే ఆరో తరగతికి సంబంధించి చూడలేదో మన ప్లేలిస్ట్లో అయితే పెట్టడం జరిగింది, చూడండి. అదేవిధంగా ఇప్పుడు సెవెంత్ క్లాస్ చేస్తున్నాము. సెవెంత్ క్లాస్ తర్వాత ఎయిత్, నైన్త్, టెన్త్ కూడా చేసిన తర్వాత ప్రతి ఒక్క పాఠం గురించి అయితే మనం బిట్స్ రూపంలో అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి ఏడవ తరగతి సాంఘిక శాస్త్రం పుస్తకంలోని తొమ్మిదవ పాఠమైనటువంటి ఫ్యాక్టరీలో ఉత్పత్తి, అదేవిధంగా కాగితపు పరిశ్రమ. సో కొన్ని చిన్న పనిముట్లను ఉపయోగించి ఇళ్ళలోనే చేతి పనితో వస్తువులు తయారు చేస్తారు. దీనిని దీనికి భిన్నంగా ఫ్యాక్టరీల్లో భారీ ఎత్తున వస్తువులను ఉత్పత్తి చేస్తారు. ఈ ఫ్యాక్టరీల్లో యంత్రాలను ఉపయోగిస్తూ అనేక మంది కార్మికులు పనిచేస్తారు. పెద్ద ఫ్యాక్టరీలో ఉత్పత్తి ఎలా జరుగుతుందో చూద్దామని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనం చాలా కాగితాన్ని వాడుతున్నాం మనం చాలా కాగితాన్ని వాడుతున్నాం. సో పుస్తకాలు, రికార్డులు, రిజిస్టర్లు, ప్రగతి పత్రాలు, వార్తాపత్రికలు మొదలైనవి దేనితో తయారు చేస్తున్నారో మీకు తెలుసా? తెలంగాణలో రెండు ప్రధాన కాగిత పరిశ్రమలు ఉండడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రెండు పరిశ్రమలు ఉన్నాయి. సో అవి ఒకటి సిర్పూర్ కాగజ్ నగర్, అంటే మనకి కొమరంభీం జిల్లాలో సిర్పూర్ కాగజ్ నగర్. అదేవిధంగా భద్రాచలంలో భద్రాద్రి జిల్లాలో ఇంకొకటి మనకి ఉండడం జరిగింది. అంటే రెండు మనకి పేపర్ ఫ్యాక్టరీస్ అయితే మనకి తెలంగాణలో కనబడుతున్నాయి. సో ఒకటి వచ్చేసి మనకి సిర్పూర్ కాగజ్ నగర్ కొమరంభీం జిల్లా, ఇంకొకటి వచ్చేసి మనకి భద్రాచలం భద్రాద్రి జిల్లాలో ఉండడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ముడి సరుకులు ముడి సరుకులు ఒక వస్తువు తయారు చేయడానికి అవసరమైన పదార్థాలను ముడి పదార్థాలు లేదా ముడి సరుకు అంటారు. ముడి సరుకు అంటే ఏంది? ఒక వస్తువును తయారు చేయడానికి అవసరమైన పదార్థాలనే ముడి పదార్థాలు లేదా ముడి సరుకు అంటాం. ఫ్యాక్టరీలకు ముడి సరుకులు ఎక్కువ మొత్తంలో నిరంతరం సరఫరా కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే దూరం నుండి కనిపిస్తున్న ఫ్యాక్టరీ.
సో ఇక్కడ మనం చూసినట్లయితే వెదురు లోడుతో నిలిచి ఉన్న లారీలు, వెదురు లోడుతో నిలిచి ఉన్న లారీలను మనం ఇక్కడ చిత్రాన్ని చూడవచ్చు. ప్రతిరోజు డజన్ల కొద్దీ ప్రతిరోజు డజన్ల కొద్దీ లారీల్లో ముడి సరుకు రావడం మీరు చూస్తుంటారు. కాగితపు పరిశ్రమల్లో సాధారణంగా వెదురు, యూకలిప్టస్, సుబాబుల్ను ఉపయోగిస్తారు. ఇక్కడ మనం కాగితపు పరిశ్రమలో ఏం ఉపయోగిస్తామంటే సాధారణంగా వెదురు, యూకలిప్టస్, సుబాబుల్ కలపని మనం ఉపయోగిస్తాం. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రస్తుతం ఏం ఉపయోగిస్తున్నామంటే సుబాబుల్ కలపను ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. సో దీంతో పాటు ఎక్కువ మొత్తంలో రసాయనాలు, సాధారణ ఉప్పు, కాస్టిక్ సోడా కాస్టిక్ సోడా మొదలైన వాటిని వివిధ దశలలో ఉపయోగిస్తూ కాగితం తయారు చేస్తారు. చిత్తు కాగితాలతో కూడా కాగితపు మిల్లుల్లో మళ్ళీ కొత్త కాగితం తయారు చేస్తారు. సో దీన్ని రీసైక్లింగ్ అని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఫ్యాక్టరీల్లో ఫ్యాక్టరీల్లో విద్యుత్తుతో నడిచే భారీ యంత్రాలను వాడతారు. కాగితపు మిల్లులోని కాగితపు మిల్లులోని యంత్రాలు పనిచేయడానికి చాలా విద్యుత్ అవసరం. చిత్రంలో కనిపిస్తున్న కాగితపు మిల్లుకు సంవత్సరానికి దాదాపు ఇరవై ఐదు మెగావాట్ల విద్యుత్తు కావాలి. సగం కంటే ఎక్కువ విద్యుత్తును ఫ్యాక్టరీ సొంతంగా ఉత్పత్తి చేసుకుంటుంది. విద్యుత్తుతో పాటు ఎక్కువ మొత్తంలో శుభ్రమైన నీరు సంవత్సరం అంతా అవసరం. సో సంవత్సరం అంతా అవసరం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కాగితపు పరిశ్రమలు కాగిత పరిశ్రమలు కనుమరుగవుతున్న వెదురు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాగితం తయారు చేయడానికి అవసరమైన ముడి పదార్థాలు అడవుల్లో లభ్యమైన అడవుల్లో లభ్యమైన వాటిని సేకరించడానికి సులభం కాదు సేకరించడం అంత సులభం కాదు. సాధారణంగా వెదురు మొత్తంని కలప దొరికే అటవీ ప్రాంతాల సమీపంలోనే కాగితం పరిశ్రమను స్థాపించారు. అంటే ఇక్కడ చూసినట్లయితే వెదురు ఎక్కడైతే మనకు లభిస్తుందో అక్కడే ఈ పరిశ్రమను కూడా స్థాపించడం జరుగుతుందంట. కాగిత పరిశ్రమల్లో వెదురు ఇతర ముడి సరుకును తేవడానికి కాంట్రాక్టర్లను వినియోగిస్తారు. ఇక్కడ కొన్ని దశాబ్దాలకు ముందు అడవులలో వెదురు నరకడానికి గిరిజనులను, ఇప్పుడు మీరు ఆరో తరగతిలో మనం చదువుకొని ఉన్నాం కదా, పెనుగోలు వాసులు వంటి వారని, ఇక్కడ గిరిజనులు అంటే వాళ్ళని అర్థం చేసుకోవడం కోసం ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఉపయోగించేవారు. సో గతంలో అధికంగా వెదురును నరికి నరికివేయడం వల్ల కాగిత పరిశ్రమలకు సమీపంలో ముడి సరుకు లభి లభించని స్థితి ఏర్పడిందంట. సో అన్నీ వెదురును కొట్టేసిన తర్వాత మనకి వెదురు లభించడం లేదన్నట్టుగా. ఇప్పుడు కాగితపు పరిశ్రమలు గ్రామాల్లో పెంచుతున్న సుబాబుల్ వంటి ప్రత్యామ్నాయ ముడి సరుకు మీద ఆధారపడుతున్నాయి. ఇప్పుడు దేని మీద ఆధారపడుతున్నాయంట? సుబాబుల్ చెట్ల మీద. ఇది వ్యవసాయ భూముల్లో సుబాబుల్ చెట్లను పెంచడాన్ని ప్రభుత్వం ప్రోత్సహించేటట్లు చేసింది. ఈ రోజుల్లో కాగిత పరిశ్రమకు సుదూర ప్రాంతాల నుంచి కలపను తెస్తున్నారు అని ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో మేము కాగితపు మేము కాగితపు పరిశ్రమ వద్దకు చేరుకున్నాం. సుబాబుల్ కర్రతో కర్ర లోడుతో నాలుగు ఐదు లారీలు గేటు బయట వేచి ఉన్నాయి. ఉదయం తొమ్మిది ముప్పై తర్వాత మాత్రమే వాటిని లోపలికి అనుమతిస్తారు. కార్మికుల కోసం ఒక గేటు, వాహనాల కోసం మరొక పెద్ద గేటు వేరువేరుగా ఉన్నాయి. సో ఆ పరిశ్రమను చూడడానికి అధికారుల నుంచి ముందుగానే అనుమతి తీసుకున్నామని ఇక్కడ మనం చూడవచ్చు. సో కాగితం తయారీ ప్రక్రియ కాగితం తయారీ ప్రక్రియ కాగితపు పరిశ్రమ లోపల సుబాబుల్ కలపను లారీ నుంచి తీసి పక్కనే ఉన్న ఇనుప ప్లాట్ఫామ్ పైన వేస్తున్న క్రేన్ వంటి యంత్రాన్ని చూసాం. ఒక కన్వేయర్ బెల్ట్ ఆ కలపను ముక్కలు చేసే యంత్రానికి చేరుస్తుంది. వాస్తవంగా కాగితం ఐదు దశల్లో తయారవుతుంది. ఈ పరిశ్రమలో ప్రతి దశకు ఒక ప్రత్యేకమైన విభాగం ఉంది. వివిధ దశలలో వీటి యంత్రాలు ముడి సరుకులను వినియోగిస్తారు. ఈ దశలను దశలు ఇలా ఉంటాయని మనకి ఇక్కడ చూపడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే వెదురు లారీ లిఫ్టర్ లారీలో నుంచి తీస్తున్న దృశ్యం మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మొదటిది ఏంటిదంట, ముక్కలు చేయడం అంట. ఈ దశలో పెద్ద కలప ముక్కలను యంత్రాల సహాయంతో చిన్న ముక్కలుగా చేస్తారు. ఈ విభాగంలో దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది కార్మికులు పనిచేస్తారు. ముక్కలను వాటి పరిమాణాన్ని బట్టి వేరు చేస్తారు. పెద్ద ముక్కలను మళ్ళీ చిన్న ముక్కలుగా చేస్తారు. ఒక లారీ కలపను యంత్రాల సహాయంతో ముప్పై నిమిషాల్లో చిన్న ముక్కలుగా చేస్తారు. ఇదే విధంగా రోజంతా పని కొనసాగుతుంది. ఒక రోజంతా ఇరవై నాలుగు గంటలు పరిశ్రమ నడవడానికి ఎన్ని చెట్లు నరికివేయవలసి వస్తుందో ఊహించగలరా? సో నెక్స్ట్ ఏంటిది, గుజ్జు తయారీ, కలప గుజ్జు తయారీ. సో చిన్న కలప ముక్కలను ఫైబర్ లైన్ విభాగంలోకి పంపిస్తారు. అక్కడ పెద్ద పాత్రలలో రసాయనాలు కలిపి బాగా మరిగిస్తారు. ఈ ప్రక్రియ ద్వారా ముక్కలు సన్నని, ఇక్కడ చూసినట్లయితే ముక్కలతో చేసే విభాగంలో కార్మికులు, అదేవిధంగా సెట్టింగ్ యంత్రం వద్ద పనివారని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఈ విధంగా మనం చూసినట్లయితే ఇక్కడ సో గుజ్జును గుజ్జుగా మారుతాయి. తర్వాత ఇక్కడ చూసిన గుజ్జు తయారీ విభాగం సంబంధించినటువంటి చూడొచ్చు. ఈ ద్రవ రూపంలోని గుజ్జుకు రసాయనాలు కలిపి తెల్లగా కనపడేటట్లు చేస్తారు. తర్వాత ఇది చిక్కబడి ఎలాంటి దుమ్ము లేకుండా పాల వంటి తెల్లని గుజ్జుగా మారుతుంది. సో నెక్స్ట్ ఏంటి మనకి గుజ్జును పరచడం. ఈ ద్రవ రూపంలోని గుజ్జును సిలిండర్ల మీద సన్నని తెర తెరల మీద పరుస్తారు. వెడల్పు, పొడవు, మందం కావలసిన విధంగా చేసే ఈ దశ కాగితం తయారీలో అత్యంత కీలకమైనది. అత్యంత కీలకమైన దశ ఏంది? గుజ్జును పరచడం. గుజ్జులోని నీరు బయటకు కారిపోవడం, వేడి వల్ల ఆవిరి కావడంతో గుజ్జు ఆరిపోతుంది. ఈ దశ పూర్తయిన తర్వాత గుజ్జు కన్వేయర్ బెల్ట్ పై నుండి ముందుకు వెళ్తుంది. తర్వాత ఏంటిది? ఒత్తడం, ఆరబెట్టడం లేదా చుట్టడం. ఇక్కడ చూసినట్లయితే గుజ్జును రోలర్స్తో ఒత్తిడి ఒత్తిడికి గురిచేసి నునుపుగా చేస్తారు. గుజ్జు పూర్తిగా మారిన తర్వాత కాగితంగా మారి సిలిండర్లకు చుట్టుకుంటుంది. కట్టింగ్ చూసినట్లయితే కావలసిన పరిణా పరిమాణంలో యంత్రాలతో కాగితాన్ని కత్తిరిస్తారు. కాగితాన్ని చుట్టలుగా కానీ షీట్లుగా కానీ చేస్తారు. వాటిని ప్యాక్ చేసి గోదాములకు పంపిస్తారు. సో ఇక్కడ చూసినట్లయితే పరిశ్రమల్లో ఉత్పత్తి ఎల్లవేళలా ఏకకాలంలో అన్ని విభాగాల్లో జరుగుతూనే ఉంటుంది అని ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే బ్యాచ్ల వారీగా పని. చుట్టలు చుట్టలుగా షీట్లుగా ఉన్న కాగితాన్ని గోదాముల్లో నిల్వ చేస్తారు. ప్రతి ఒక్క చుట్ట మీద బ్యాచ్ నెంబర్, లాట్ నెంబరు, బరువు మొదలైన వివరాలు తెలిపే లేబుల్ వేస్తారు. బ్యాచ్ అంటే ఏమిటి? ఫ్యాక్టరీలోకి ఒక లారీ లోడు కలప వస్తే ఆ మొత్తం కలపకు ఒక బ్యాచ్ నెంబర్ ఇస్తారు. ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ను వివిధ విభాగాలకు ఒకదాని తర్వాత మరొక దాన్ని పంపిస్తారు. ఒకే బ్యాచ్కు సంబంధించిన ముడి సరుకును ప్రతి దశలోనూ కాగితం తయారీకి ఉపయోగిస్తారు. ఇక్కడ చూసినట్లయితే ఉదాహరణకు ఒకటి ఇవ్వడం జరిగింది. జట్టు నెంబర్ టూ not one కలపను చిన్న ముక్కలుగా చేస్తుంటే దానికి ముందు బ్యాచ్ రెండు వందల గుజ్జు తయారీ విభాగంలోను, batch number one double nine పరచడం, ఆరబెట్టడం విభాగంలోనూ ఉండవచ్చు. So batch number two nought one ముక్కలు చేసిన తర్వాత వేరే విభాగంలోకి వెళ్ళగానే batch number two nought two ముక్కలు చేయడానికి తెస్తారు. సో ఈ విధంగా ఒక్కొక్క తర్వాత ఒక్కొక్కటి బ్యాచ్ని తీసుకురావడం జరుగుతుంది. ఒక బ్యాచ్కి సంబంధించిన అన్ని కాగితాలు కాగితాలకు ఒకే రకం ముడి పదార్థాలు, ప్రక్రియ, నాణ్యత ఉంటాయి. బ్యాచ్ పద్ధతి రోజంతా నిరంతరంగా ఉత్పత్తి కొనసాగేటట్లు చేస్తుంది. ప్రతి విభాగంలోనూ నిరంతరం పని ఉంటుంది. ఏ బ్యాచ్లో అయినా ఏదైనా పొరపాటు జరిగితే మేనేజర్లు దాన్ని సులభంగా తీసుకుంటారు.
సో ఇక్కడ చూసినట్లయితే వంతుల వారీగా పని గంటలు. సో ఈ కాగితపు పరిశ్రమ రోజులో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటుంది. కార్మికులు కార్మికులు ఇక్కడ చూసినట్లయితే మూడు షిఫ్టులలో మూడు షిఫ్టులలో ఎనిమిది గంటల చొప్పున పనిచేస్తారు. అవి ఏ, బి, సి షిఫ్టులు. ప్రతి షిఫ్టులోనూ ఇక్కడ చూసినట్లయితే ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మంది కార్మికులు పనిచేస్తారు. ఏ షిఫ్ట్ అంటే ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఒక షిఫ్ట్ అన్నమాట, ఏ షిఫ్ట్. ఇక్కడ బి షిఫ్ట్ వచ్చేసి మనకి మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఇక్కడ బి షిఫ్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ సి షిఫ్ట్ వచ్చేసి మనకి రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు రాత్రి షిఫ్ట్ అనేది ఇక్కడ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా మూడు షిఫ్టులలో ఇరవై నాలుగు గంటలు వర్క్ అయితే జరుగుతుంది. రాత్రి షిఫ్టులో పనిచేసే కార్మికులు ప్రత్యేక అలవెన్స్ ఇస్తారు. కార్మికులు షిఫ్టులు మారుతుంటాయి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఈ వారం ఏ షిఫ్ట్ చేసిన వాళ్ళు రెండో వారం బి షిఫ్ట్కు షిఫ్ట్ అవుతారు. సో ఈ విధంగా మూడు షిఫ్టులలో ఒక వ్యక్తి చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ వారానికి సి షిఫ్ట్కు మారుతారు. సో ఉదయం తొమ్మిది ముప్పై నుంచి ఐదు గంటల వరకు వరకు నిర్వహణ పరిపాలన సిబ్బంది కోసం సాధారణ షిఫ్ట్ కూడా ఒకటి ఉండడం జరుగుతుంది. అంటే మనకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మూడు షిఫ్టులు, అదేవిధంగా జనరల్గా ఒక షిఫ్ట్ కూడా ఉండడం జరుగుతుందన్నమాట. సో వీరు ఖాతాల నిర్వహణ, వ్యాపారం, అమ్మకాలు, కార్మికుల సంక్షేమం మొదలైన అంశాలకు సంబంధించిన పనులు చేస్తూ ఉండడం జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కాగితం అమ్మకాలు. ఈ కాగితపు పరిశ్రమకు వేరు వేరు నగరాల్లో మార్కెటింగ్ డిపోలు ఉన్నాయి. So Sri Lanka, Bangladesh, Nepal, Malaysia, Singapore, Nigeria, దక్షిణాఫ్రికా దేశాలతో కాగితం వ్యాపారం కొనసాగుతుంది. సో ఈ డిపోల ద్వారా కాగితం అమ్మకాలు కొనసాగుతున్నాయని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తే మాత్రం రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మీకు ఫర్దర్గా అవి రివిజన్కి అయితే ఉపయోగపడడం అయితే జరుగుతుంది. ఇక్కడ అభివృద్ధి చెందిన రోడ్డు మార్గం, రైలు మార్గం ఉంది. అందువల్ల కలప అందువల్ల కలప కాగితం రవాణా సులభం అవుతుంది. సో ఈ విధంగా మనం చూడవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కాగితపు పరిశ్రమల్లో పని. సో ఒక ఫ్యాక్టరీలో వివిధ రకాలైన అనేక మంది కార్మికులను పనిలోకి తీసుకుంటారు. కొందరు యంత్రాలతో పనిచేస్తే మరికొందరు వారికి సహకరిస్తారు. కొందరు విద్యుత్తు అమర్చడంలో పనిచేస్తారు. ఇంకా కొంతమంది రవాణాకు సహాయపడతారు. వారిలో కొందరు ఉన్నత విద్యార్హత గల ఇంజనీర్లు కాగా మరికొందరు ఐటీఐ లేదా పాలిటెక్నిక్ కళాశాలల్లో చదివి ఉంటారు. సో శుభ్రపరచడం వంటి పనుల్లో నిరక్షరాస్యులు కొంతమంది ఉంటారు. పరిశ్రమల్లోకి వివిధ షరతులు నిబంధనలతో పనుల్లోకి తీసుకుంటారు అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కొందరు శాశ్వత ఉద్యోగులైతే మరికొందరు దినసరి కూలీలు. ఈ కూలీలు పని ఉన్నప్పుడే అవసరం. వీరితో పాటు కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఉంటారు. దీన్ని విపులంగా చర్చిద్దాం. ఇక్కడ చూసినట్లయితే సూరజ్ కాగితపు పరిశ్రమలో ఒక శాశ్వత కార్మికుడు. ప్రెస్సింగ్ విభాగంలో పనిచేసే ఈయన నీలిరంగు చొక్కా, కాకి ప్యాంటు ధరించి వస్తాడు. సో ఇక్కడ చూసినట్లయితే ఈ ఖాళీలను అయితే పూరించండి. మీరు ఇది పాఠం అంతా విన్న తర్వాత ఈ ఖాళీలని పూరించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ కలపను పరిశ్రమలకు తెస్తారు, కలపను చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు, తర్వాత ఏం చేస్తారు, తర్వాత ఏం చేస్తారు అని ఇక్కడ మీకు మీ కొంచెం ఆ మూడు గ్యాప్లను అయితే ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఇక్కడ చూసినట్లయితే పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ నెలకు ప్రస్తుతం పదిహేను వేల వేతనం పొందుతున్నాడు. శాశ్వత ఉద్యోగులు పొందే ప్రావిడెంట్ ఫండ్ అంటే పదవి విరమణ తర్వాత పొందే మొత్తం. ప్రావిడెంట్ ఫండ్ అంటే ఏంది? పదవి విరమణ తర్వాత పొందే మొత్తం. ఆరోగ్య బీమా వంటి ప్రయోజనాలన్నీ సూరజ్ పొందుతున్నాడు. ఏదైనా కారణం వల్ల అతను ఉద్యోగం నుండి తీసేసినా లేదా ప్రమాదం జరిగి పని మానివేసినా అతనికి పరిశ్రమ కొంత డబ్బును పరిహారంగా ఇస్తుంది. ప్రతి సంవత్సరము సూరజ్కు వేతనం పెరుగుతుంది. అతడు కానీ అతని కుటుంబ సభ్యులు కానీ అనారోగ్యానికి గురైతే ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా వైద్య సదుపాయం పొందవచ్చు. సో దానికోసమని ఇక్కడ మనకి ఈఎస్ఐ అంటే ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్, అతను కొంత మొత్తం చెల్లిస్తే పరిశ్రమ యాజమాన్యం మరికొంత మొత్తం చెల్లించి ఆ సౌకర్యం ఈ సౌకర్యాన్ని కల్పిస్తుంది. సూరజ్ వారంలో ఒకరోజు వారాంతపు సెలవు, అదేవిధంగా పండుగలు, కొన్ని అదనపు సెలవులు, సాధారణ సెలవులు పొందుతాడు. యూనిఫారం కొనుక్కోవడానికి, శుభ్రం చేసుకోవడానికి అలవెన్స్ ఇస్తారు. పరిశ్రమ అధిక లాభాలు పొందినప్పుడు కొంత మొత్తాన్ని బోనస్ అతనికి బోనస్గా అదనంగా చెల్లిస్తారు. సో ఇక్కడ బోనస్ అంటే ఏంది? లాభాలని పంచడం అని అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే ఈ పరిశ్రమలో సుమారు పద్దెనిమిది వందల మంది శాశ్వత కార్మికులు పనిచేస్తున్నారు. చందు శాశ్వత కార్మికుడు కాదు, కానీ ప్రతిరోజు ఫ్యాక్టరీకి వచ్చి పనిచేస్తాడు. సో ఇతడు కాంట్రాక్ట్ కార్మికుడు. అతడు వాహన వాహనాల నుండి ముడి సరుకు దించడం, ప్యాకింగ్ చేయడం, కాగితాన్ని లారీలోకి ఎక్కించడం వంటి ఎక్కించడం వంటి పనులు చేస్తాడు ఎక్కించడం వంటి పనులు చేస్తాడు. సో ఈ పరిశ్రమలో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పిన కాంట్రాక్టర్ను గత సంవత్సరం మహారాష్ట్రలోని తన గ్రామంలో చందు కలిశాడు. శాశ్వత ఉద్యోగుల కంటే చందు లాంటి కార్మికులు తక్కువ వేతనం ఇస్తారు. నెలకు సుమారు ఎనిమిది వేల రూపాయలు. ఇతను అలవెన్సులు, వైద్య సహాయం, బోనస్ వంటివి ఇతర సౌకర్యాలు వీళ్ళకి ఉండవు. వేతనంతో కూడిన సెలవులు ఉండవు. అయినా సంవత్సరం అంతా పని లభిస్తుంది. రెండు మూడు సంవత్సరాల తర్వాత శాశ్వత కార్మికులుగా వారి సేవలను క్రమబద్ధీకరించవచ్చు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ కాగిత పరిశ్రమల్లో పనిచేసే స్త్రీలు సాధారణంగా నేల ఊడ్చి శుభ్రం చేయడం, కాగితం ప్యాకింగ్ మీద లేబుల్స్ అతికించడం వంటి పనులు చేస్తారు. తార ఈ పరిశ్రమలో ఒక దినసరి కార్మికురాలిగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు పని లభించే వారికి దినసరి కార్మికులు అంటారు. అప్పుడప్పుడు ఇక్కడ చూసినట్లయితే అప్పుడప్పుడు దినసరి పని లభిస్తే వాళ్ళని ఏమంటారు? దినసరి కార్మికులు. తార పని ఉందేమోనని ప్రతిరోజు ఉదయం పరిశ్రమకు వస్తుంది. వారంలో నాలుగు ఐదు రోజులు ఫ్యాక్టరీలో శుభ్రం చేస్తుంది. కలపను ముక్కలు చేసే చోట చాలా ముక్కలు దుమ్ము పేరుకొని పోయి ఉంటాయి. దుమ్ము ఊడ్చి శుభ్రం చేస్తుంది. యంత్రాలను తుడుస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మూడు సంవత్సరాలకు పైగా ఆమె ఇక్కడ పని పనిచేస్తున్న ఆమెకు రోజుకు వంద రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వంద నుంచి నూట యాభై చెల్లిస్తారు. ఆమెకు రోజువారీ కూలీ ఇస్తారు. ఇక్కడ చూసినట్లయితే ఒక నెలలో ఆమె రెండు వేల ఐదు వందల రూపాయల వరకు సంపాదిస్తుంది. సూరజ్ వంటి శాశ్వత ఉద్యోగులు పొందే ప్రయోజనాలు ఏవి ఈమె పొందడం లేదు. సో ఇక్కడ చూసినట్లయితే సాధారణంగా సాధారణంగా పరిశ్రమల యజమానులు ఉత్పత్తి ఖర్చు తగ్గిస్తూ ప్రతిరోజు ఉండే పనికి కూడా దినసరి కూలీలను ఉపయోగిస్తారు. కొన్ని సమయాల్లో తక్కువ మంది సహాయంతో నడిచే యంత్రాలను కొంటారు. అలాంటి పరిస్థితుల్లో కార్మికులు యూనియన్లు ఉద్యమాలు లేవదీసి వారి ఉద్యమాలు లేవదీసి వారి వారి పరిస్థితులు అదేవిధంగా మెరుగుపరుచుకోవడానికి యాజమాన్యంతో చర్చలు జరుపుతాయి. ప్రైవేటు యాజమాన్యంతో నడిచే పరిశ్రమల్లో కార్మికులతో పాటు పరిశ్రమల్లో గణకులు, క్లర్కులు, మేనేజర్లు ఉంటారు. వీరికి ఎక్కువ వేతనాలు చెల్లిస్తారు. సీనియర్ మేనేజర్లుగా సీనియర్ మేనేజర్లుగా దాదాపు దాదాపు యజమానుల కుటుంబాలకు చెందిన వారే ఉంటూ అధిక వేతనాలు పొందుతారు. అనేక అలవెన్సులు, ఉచిత వాహనాలు, పిల్లలకు ఉచిత వైద్య విద్య ఉచిత విద్య వంటి సౌకర్యాలు పొందుతారు. సో ఇక్కడ చూసినట్లయితే కాగితం పరిశ్రమ లోపల విభాగాలని మనకు ఒక చిత్రం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే కాగితపు పరిశ్రమ ఎవరి సొంతం? ఈ కాగితపు పరిశ్రమకు ఏ ఒక్కరు యజమాని కాదు. కొంతమంది కలిసి ఒక కంపెనీగా ఏర్పడి ఈ పరిశ్రమకు యాజమాన్యం వహిస్తున్నారు. వీరు ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి బ్యాంకుల్లో అప్పు కూడా తీసుకొని అప్పు కూడా తీసుకొని అప్పుగా తీసుకొని దీన్ని దీన్ని ప్రారంభించారు. మేనేజర్లు, కార్యాలయ సిబ్బందిని కొందరు శాశ్వత ఉద్యోగులు నియమిస్తారు. వీరికి వేతనాలు చెల్లిస్తారు. కానీ యజమానులు వేతనాలు పొందరు. వేతనాలు ఖర్చులు పోగా మిగిలిన లాభాలను యజమానులు పంచుకుంటారు. సో ఇక్కడ చూసినట్లయితే లాభాలతో పాటు నష్టాలు కూడా భరించాల్సి ఉంటుంది అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది సో ఇక్కడ సో ఇక్కడ చూసినట్లయితే కొన్ని ఫ్యాక్టరీలు ఒక వ్యక్తి యాజమాన్యంలో కానీ ఒక సమూహ యాజమాన్యం కానీ ఉండకుండా ప్రభుత్వ యాజమాన్యంలో ఉంటాయి. వీటిని ప్రజలు సంక్షేమం కోసం ప్రభుత్వ నిర్వ నిర్వహిస్తోంది. ఫ్యాక్టరీలకు చాలా పెద్ద మొత్తంలో ముడి సరుకు అవసరమవుతుండడం వల్ల సహజ వనరులైన అడవులు, నదులు, గనులు వంటి వంటివి త్వరితంగా అంతరిస్తున్నాయి. అంతేకాకుండా అంతేకాకుండా అవి పొగను బయటకు వదులుతుంటాయి. నదులు, పరిసర పరిసరాల్లోని నేలను విషపూరిత కారకాలతో నింపివేస్తాయి. అందువల్ల పర్యావరణాన్ని కాపాడుకునే పద్ధతులను మెరుగు మెరుగుపరుచుకోవడం అవసరం. ఫ్యాక్టరీలు చాలామందికి ఉపాధి కల్పిస్తాయి. అప్పుడప్పుడు పని భారం ఎక్కువ కావడం వల్ల కానీ, దుమ్ము, రసాయనిక పదార్థాల వల్ల కానీ కార్మికులు అనారోగ్యానికి గురవుతారు. కార్మికులకు తక్కువ వేతనం చెల్లిస్తారు చెల్లిస్తారు. వారు మురికి వాడలలో అతి తక్కువ సౌకర్యాలతో జీవించవలసి వస్తుంది. ఒకవైపు మన అవసరాలు, మరోవైపు ఫ్యాక్టరీల దుష్ప్రభావాల వల్ల మధ్య ఏ విధంగా సతమత సమతుల్యం సాధించలేమనేది మన ముందు ఉన్న ఒక ముఖ్యమైన సవాలు. ఇక్కడ చూసినట్లయితే కార్మికులు తమ జీవితాలను సుఖప్రదంగా హుందాగా గడప గడపడానికి మార్గాలు వెతకాల్సి ఉంది అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే కాలుష్యం అని ఒక బాక్స్ ఐటమ్ ఇవ్వడం జరిగింది. కాగిత పరిశ్రమకు ఆవలి వైపు వెళ్తే ఒక రకమైన చెడు వాసన వస్తుంది. దీనికి కారణం ఆ ఆ పరిశ్రమలలో వాడే వివిధ రసాయనాలే. పరిశ్రమ నుండి బయటకు వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో నివసించే వారితో మాట్లాడాం. ఈ వాసన సర్వ సాధారణమని, అంతేకాకుండా పొలాల్లో మొక్కలు, ఆకులు, తోటల్లోని చెట్లు, ఫ్యాక్టరీలు వదిలే దుమ్ము ధూళితో నిండిపోయాయని వా వారన్నారు. ఈ పరిశ్రమ మంచినీటిని అధిక మొత్తంలో తీసుకొని రసాయనాలతో కలుషితమై నీటిని బయటకు పంపుతుందని చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ నీరు నదుల్లో కలుస్తుంది. గత సంవత్సరమే ఈ పరిశ్రమలో బయటకు పంపే నీటిని శుభ్రం చేసే ప్లాంట్లను నిర్మించారు. దీంట్లోకి రసాయనాలు కలిసిన నీటిని పంపిస్తారు. ఈ ప్లాంట్లోని యంత్రాలు కలుషిత కారకాలను గాలి, నీరు, నేల, ఆహారం వంటి వాటిని కలుషితం చేసే పదార్థాలు తొలగించి వాతావరణాన్ని కలుషితం చేయని విధంగా నీటిని బయటకు పంపిస్తాయి. మిగిలిన ఇతర ఘనరూప పదార్థాలని ఎరువుగా వాడవచ్చు. బయటకు వచ్చే నీటిని వ్యవసాయానికి కూడా ఉపయోగిస్తారు. ఇక్కడ చూసినట్లయితే మన రాష్ట్రంలో, దేశంలో విభిన్న వస్తువులను తయారు చేసే అనేక పరిశ్రమలు ఉన్నాయి. అవి తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తి చేస్తున్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే కాగితపు చుట్టలు ఇక్కడ మనకి కనిపించడం జరుగుతుంది, కాగితపు చుట్టలు. సో ఇక్కడ చూసినట్లయితే మనకి కీలక పదాలు కీలక పదాలు మనం ఒకసారి చూసినట్లయితే ఉత్పత్తి ప్రక్రియ, లేబుల్, కాలుష్యము, కన్వేయర్ బెల్టు, భత్యము అంటే అలవెన్సు, అదేవిధంగా పని గంటలు, ఫైబర్ లైన్, బోనస్, ముడి సరుకు. ఈ విధంగా మనకి కీలక పదాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ పాఠంలో చాలా కీలక పదాలు అయితే ఉండడం జరిగింది. అన్నిటిని మీరు నోట్ చేసుకున్నట్లయితే ఫర్దర్గా మీరు రివిజన్ చేసేటప్పుడు అయితే మీకు అది ఉపయోగపడడం అయితే జరుగుతుంది. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.